హాయ్ అండి, welcome to ABvlogs&kitchens. మనకి ఇంట్లో తింటాకేం లేనప్పుడు 2 మినిట్స్లో ఈజీగా చేసేసుకునే బ్రెడ్ హల్వా అయితే చెప్తున్నాను. చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్లో చేయండి, అస్సలు వదిలిపెట్టరు. మా ఇంట్లో కంపల్సరీ వీక్లీ వన్ టైం అన్నా చేయాల్సిందే, అంత ఇష్టంగా అయితే తింటారు. మరి దీనికి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
కావాల్సిన పదార్థాలు మిల్క్ బ్రెడ్ అండి. ఇలాగా ఎడ్జెస్ కట్ చేసుకొని స్క్వేర్ కింద కట్ చేసుకున్నాను. అలాగే పంచదార ఒక కప్పు, నెయ్యి ఇంట్లో ఫ్రెష్గా తయారు చేశానండి, ఇది ఒక కప్పు, జీడిపప్పు, ఇలాచీ పౌడర్. ముందుగా బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి నెయ్యి వేస్తున్నాను. 2 నుంచి 3 స్పూన్లు వేస్తున్నా. దీనికి నెయ్యి ఎక్కువ పీల్చేస్తుందండి, అందుకోసం కొంచెం కొంచెంగా వేసి వేయించుకుందాం. స్టవ్ సిమ్లో ఉంచాలండి. ఒక్కొక్కటిగా ఈ పీసెస్ ఇలాగా వేయించేసుకుందాం. సిమ్లో పెట్టి వేయిస్తే చక్కగా వేగుతాయి. ఫాస్ట్గా ఎగిపోతాయి. సిమ్లోనే వేయించుకోవాలండి. ఇలా బంగారు కలర్ వస్తే చాలు రెండు వైపులా. ఈ రంగు వచ్చేస్తే సరిపోద్దండి, మరీ బాగా వేగనివ్వకూడదు. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, నెయ్యి మొత్తం పీల్చేసింది. మళ్ళీ 2 స్పూన్లు వేసుకొని మళ్ళీ వేయించుకుందాం. ఇవి వేగాక పీసెస్ అన్నీ చక్కగా ఇలాగ వేగిపోయినాయి, పక్కన పెట్టుకుందాం. అదే బాండీలో మిగిలిన గీగి కూడా వేసేసి జీడిపప్పు వేయిద్దామండి. జీడిపప్పు కూడా మంచి బంగారు రంగు వచ్చే వరకు వేగిద్దాం. ఇవి దోరగా వేగిపోయాయి, బౌల్లోకి తీసేసుకుందాం. అదే బాండీలో గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. పంచదార ఒక కప్పు అందులో వేసేస్తున్నాను. ఇది బాగా మరిగి తీగ పాకము కాదు, మరీ ముదురు పాకం కాకుండా బాగా ఇప్పుడు చక్కగా బాగా తెరలకాగింది కదా. ఇందులో పాకం మీకు తెలిసిపోతుందండి. ఇలా పట్టుకోగానే జిగురు కాదు, అలా అని పళ్ళ లేత పాకము కాదు, మధ్యలో ఉండగానే వేయాలండి. ఇందులో వేసేద్దాం.
మరో 2 నిమిషాలు ఉడకనిచ్చి ఇవి ఉడుకుతుండగా ఇలాచీ పౌడర్ కూడా వేసేద్దాము. బ్రెడ్ స్లైసెస్ అన్నీ చక్కగా ఈ నీరును పీల్చేస్తాయండి. ఇలా చక్కగా స్మాష్ చేసేసుకోవచ్చు. నేను ఇందాక పాలు చెప్పలేదు, ఇది మీ ఆప్షన్ అండి, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కొన్ని పాలు వేస్తున్నాను. చక్కగా స్మాష్ కింద చేసిన తర్వాత మిఠాయి కలర్ మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం వేస్తున్నాను నేను. ఫైనల్గా జీడిపప్పు వేసేసుకుందాం. రెడీ అండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా?
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నోరూరించే బ్రెడ్ హల్వా రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.